డైమండ్ రాణిది అలాంటి మైండ్. ఏకంగా వెంకన్న స్వామినే. రోజాపై బండ్ల గణేష్ సంచలన వ్యాఖ్యలు. బండ్ల గణేష్ పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. సాదాసీదా కమెడియన్గా, హీరోల ప్రక్కన అసిస్టెంట్గా కెరీర్ మొదలుపెట్టి తర్వాత నిర్మాతగా మారి కోట్లాది రూపాయల బడ్జెట్తో ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, రవితేజ లాంటి బడా స్టార్స్తో సినిమాలు తీసి నిర్మాతగాను పేరు తెచ్చుకున్నారు. ఎంత వేగంగా టాప్ పొజిషన్లోకి వచ్చారో అంతే వేగంగా పరిశ్రమకు దూరమయ్యారు. ఓ ప్రముఖ రాజకీయ నాయకుడికి బండ్ల బినామీ అనే రూమర్తో కూడా వినిపించింది. దీనికి తోడు కాంట్రవర్సీ కామెంట్స్తో ఎన్నో వివాదాలు. అయినప్పటికీ నేను ఇంతే అన్నట్లుగా ముందుకెళ్తున్నారు బండ్ల గణేష్. మెగా ఫ్యామిలీకి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు వీరాభిమాని అయిన గణేష్ వేదికలపై మైక్ అందుకున్నారంటే చాలు భజన మామూలుగా ఉండదు. మనోడి ఓవర్ యాక్షన్ కారణంగా కొన్ని ఈవెంట్లకు పిలవడం లేదని ఇండస్ట్రీ టాక్. ప్రస్తుతం సినిమాలకు దూరంగా తన పౌల్ట్రీ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చూసుకుంటున్న గణేష్ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూలు ఇస్తూ కాలం గడుపుతున్నారు. రాజకీయాలపై ఇంట్రెస్ట్ ఎక్కువ కావడంతో అటువైపు వెళ్లారు. 2018 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తరపున బండ్ల గణేష్ ప్రచారం చేశారు. ఆ ఎన్నికల్లో హస్తం పార్టీ ఓడిపోవడంతో కొంతకాలం సైలెంట్ అయ్యారు. 2023 ఎన్నికల సమయంలో తిరిగి కాంగ్రెస్కు మద్దతుగా ప్రచారం చేశారు. తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో బండ్ల గణేష్కు ఏదో ఒక పదవి దక్కుతుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక తెలంగాణతో పాటు ఏపీ రాజకీయాలపైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు బండ్ల. స్వతహాగా పవన్కు వీరాభిమాని కావడంతో జనసేనకు మద్దతుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్ట్ నేపథ్యంలో గతేడాది హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో జరిగిన సిబిఎన్ గ్రాటిట్యూడ్ కార్యక్రమంలో పాల్గొని కన్నీటి పర్యంతమయ్యారు. చంద్రబాబు ఏ తప్పు చేయకపోయినా జైల్లో పెట్టారని, విజన్ ఉన్న నాయకుడిని జైల్లో పెట్టిన వారు మట్టి కొట్టుకుని పోతారంటూ శాపనార్థాలు పెట్టారు. చంద్రబాబు కోసం అవసరమైతే చచ్చిపోతానంటూ వ్యాఖ్యానించారు. ఇక ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడంతో మాజీ మంత్రి రోజాపై విరుచుకుపడుతున్నారు బండ్ల గణేష్. నగరిలో రోజా ఓడిపోవడంతో ఆయన సెటైర్లు వేశారు. ఎక్స్లో రోజా ఫోటోను షేర్ చేయడంతో పాటు జబర్దస్త్ పిలుస్తుంది రా కదలిరా అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఇది అప్పట్లో viral అయింది. ఇక తాజాగా ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ పోటీలలో రోజా 100 కోట్ల అక్రమాలకు పాల్పడ్డారంటూ కథనాలు వస్తూ ఉండడంతో బండ్ల గణేష్ స్పందించారు. ఓ ఛానల్ నిర్వహించిన చర్చా కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ రోజా నూటికి 100% స్కామ్ చేసే ఉంటుందంటూ ఆరోపించారు. ఇతరుల గురించి తెలియకుండా మాట్లాడనని, స్కాములో ఆమె డైమండ్ రాణి అంటూ బండ్ల గణేష్ సెటైర్లు వేశారు. బండ్ల గణేష్ ఎవరో తెలియదని ఓ ఇంటర్వ్యూలో చెప్పిందని, రోజాకు ఎదురు చెప్పేవాళ్ళు ఉండకూడదా అని ప్రశ్నించారు. ఒక్క 100 కోట్లే కాదు, ఆవిడపై సీబీఐ ఎంక్వైరీ వేయాలని బండ్ల గణేష్ డిమాండ్ చేశారు. తిరుమల శ్రీవారి దర్శనానికి పంపించినందుకు డబ్బులు వసూలు చేసేదని సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయారంటూ ఆమె నవ్వుకునేదని, అసెంబ్లీ గేటును కూడా టచ్ చేయలేడని రోజా మాట్లాడిందని బండ్ల గణేష్ మండిపడ్డారు.
కానీ ఇప్పుడు పోటీ చేసిన 21 స్థానాల్లో గెలిచిన ఏకైక నాయకుడు పవన్ అని, ఆయన స్థాయికి కొంచెం తగ్గి ఉన్నారని గణేష్ తెలిపారు. రోజా లాంటి నేతలంతా కలిసి జగన్ను ట్రాన్స్లో పెట్టారని, నువ్వు దేవుడన్నా అంటూ మోసేసి చివరికి ఈ స్థితికి తీసుకొచ్చారని బండ్ల ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో viral అవుతున్నాయి.